ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడిచ్చినటువంటి ఈ యొక్క చక్కటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నానండి. ప్రారంభంలో దేవుడు సర్వసృష్టిని కలిగించారు. సర్వసృష్టిని కలిగించిన తర్వాత అందులో మనుషులను తయారు చేశాడు. నేలమంటితో నరులను నిర్మించి మనుషులను తయారు చేశారు. ప్రారంభంలో దేవునికి ఇష్టమైనటువంటి ఒక జనాంగం ఉందండి. ఆ జనాంగము ఎవరు అని అంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఎంత ఇష్టం అంటే దేవుడు ఒక మాట సెలవిస్తాడు. నిజంగా చెప్పాలంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వీరు నాకు దత్తపుత్రులు అనేటటువంటి మాట కూడా మనము వాడచ్చు. ఎందుకంటే అంత ఇష్టంగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు వారిని ప్రేమించాడు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు ఎన్నో విధాలుగా వారు శ్రమలు పొంది, హింసలు పొంది, అక్కడ బాధలు అనుభవించి, అక్కడ వెట్టి పనులు చేసి, చాకరీ పనులు చేసి, రాజుల కింద వారికి ఇష్టం వచ్చినటువంటి బ్రతుకు వారికి అక్కడ లేదు. ఒకరి కింద బానిసలుగా వారు ఉన్నారు. అటు క్షమించండి, ఇశ్రాయేల్ ప్రజలను వరపుత్రులు అనేటటువంటి మాటగా మనము పిలవచ్చు. వరపుత్రులు అని దేవుడు సంబోధించాడు. కాబట్టి ఆనాటి కాలంలో వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎక్కడనంటే ఐగుప్తు దేశంలో ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో విధాలుగా వారు కష్టపడి, ఇక ఈ బాధ నుండి మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని దేవుణ్ణి ఎంతో విధాలుగా మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకుంటుంటే ఆ రోజుల్లో ఇక దేవుడు వారి మొర విని ఎవరిని పంపారండి? మోషే గారిని పంపారు. మోషే గారిని పంపించి, ఇదిగో నా బిడ్డలు అక్కడ ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో విధాలుగా వారు అక్కడ శ్రమ పడుతున్నారు, ఎన్నో విధాలుగా అక్కడ వారు అక్కడ బాధపడుతున్నారు అని విసిగి వేసారి ఇక దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు వారి మొర విని వారి మొర ఆలకించి ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా మోషే గారిని నియమించుకున్నారు. అప్పటి నుండి ఇంకా ఐగుప్తు దేశంలో వెంటనే వారిని రప్పించలేదు. ఐగుప్తు దేశంలో రావడానికి ఫరో హృదయాన్ని ఎంతో కఠినపరిచాడు. ఐగుప్తు దేశంలో వారిని ఒక మంచి ప్రదేశానికి తీసుకువెళ్ళడానికి ఎన్నో విధాలుగా అక్కడ సూచక క్రియలు చేశాడు. దేవుడు అంత అద్భుత కార్యములు అక్కడ చేశారు. ఎందుకంటే ఒక బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మినిమం ఒక 13 సూచక క్రియలు ఆనాటి కాలంలో వారి కళ్ళ ముందు చేసినట్టుగా మనకు కనబడుతుంది. అలాగే వారు దగ్గరుండి దేవుని యొక్క కార్యాన్ని చూసినటువంటి ఒక సందర్భం ఏంటంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేయడం. ఎందుకంటే ఆ క్షణము వారు చూసినటువంటి ఆ ఆశ్చర్యము, ఆ అద్భుతము ఎప్పుడు కూడా దేవుడు ఇంత గొప్పవాడా, దేవుడు ఇంత మహోన్నతుడా, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఆకారము ఇంత గొప్పగా ఉంటుందా అని వారు ఆ రోజు చూసినటువంటి ఆశ్చర్యకార్యము వారు ఆ జీవితంలో మర్చిపోలేనిది. అంత గొప్ప కార్యాన్ని వారు చూశారు. అయినప్పటికీ వారు ఎన్నో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు చూశారు, దేవుడు చేసినటువంటి మేలులు పొందుకున్నారు. ఐగుప్తు దేశం నుండి వారిని ఒక నాయకుడిగా మోషేగా ఏర్పరచుకొని అలా మనకు ముందుకు సాగిపోతున్నారు ఆ యొక్క మార్గ మధ్యంలో. అలాగా ఆ మార్గ మధ్యంలో సాగిపోతున్నప్పుడు వీరికి ఆ ఐగుప్తు దేశాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టారో, విడిచిపెట్టిన తర్వాత ఇక వీళ్ళకి ఎలా ఉన్నదంటే, ఇక వారు ఐగుప్తు దేశంలో తిన్నటువంటి ఆహార పదార్థాలు, ఐగుప్తు దేశంలో తిన్నటువంటి మరి పానీయం, వాటర్ కానివ్వండి, ఇలా ఎన్నో విధాలుగా మోషే గారిని విసిగించారు. ఐగుప్తు దేశంలో మేము ఎంతో గొప్పగా బతుకం అన్నట్లుగా వీరికి కొంత దూరం వచ్చేటప్పటికి ఏంటంటే వీరికి ఆహారం మీద ఆపేక్ష పెరిగింది. అలాగే తాగేటటువంటి నీరు మీద ఆపేక్ష పెరిగింది. అలాగే మోషే గారి మీద ఏం చేశారంటే మోషే అహరోనుల మీద సనుగుకున్నారు. ఈ ఐగుప్తు దేశంలో మేము కాయగూరలు తిన్నాం, కాకరకాయలు తిన్నాం, కేకరకాయలు తిన్నాం, అటువంటి మంచి మాంసాహారాలు తిన్నాం. ఇక్కడికి వచ్చినట్టు మేము మాకు సరైనటువంటి ఆహారం లేదు, సరైనటువంటి తిండి లేదు, మమ్మల్ని చంపడానికి ఇక్కడ తీసుకొచ్చావా అని ఎవరి మీద తిరగబడ్డారండి? మోషే గారి మీద తిరుగుబాటు చేశారు. అప్పటి వరకు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలన్నీ కూడా మర్చిపోయారు. అప్పటి వరకు చేసినటువంటి దేవుని యొక్క ప్రేమనంతటిని కూడా మర్చిపోయారు. అయినప్పటికీ కూడా వారికి ఆహారాన్ని దేవుడు ఇచ్చాడా లేదండి? దేవుడిచ్చాడు. చక్కగా ఒక క్రమ పద్ధతిలో వారికి ఏమి కావాలంటే అవన్నీ కూడా దేవుడు వారికి దయచేశాడు. నిర్గమకాండం 20 అధ్యాయం 23వ వచనంలో మీరు చదవండి, నేను చెప్పుకుంటూ వెళ్తాను, సమయం తక్కువ ఉంది కనుక. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులు బట్టి దేవుడు వారి మొర ఆలకించును. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే దేవుడు వారి పట్ల ప్రేమను చూపించాడు. అలాగే నిర్గమకాండం 12వ అధ్యాయం 40 వచనంలో ఇశ్రాయేలు ఐగుప్తులో 430 సంవత్సరాలు బ్రతికారండి. 430 సంవత్సరాలు బ్రతికారు. దాసుల గృహమైన ఐగుప్తు నుండి వారిని రక్షించును. రక్షించింది ఎవరు? దేవుడే వారిని రక్షించాడు. అంత గొప్ప ప్రేమను ఇశ్రాయేలు ప్రజల వారి ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చూపించాడు. అయినప్పటికీ దేవుని యొక్క ప్రేమను మర్చిపోయి ఎన్నో విధాలుగా మోషేను బాధ పెట్టారు, అహరోనును బాధ పెట్టారు, దేవుని యొక్క మనసును బాధ పెట్టారు. అలాగే ఒక వ్యభిచారులుగా వారందరూ కూడా తయారైపోయారండి. అలాగే నిర్గమకాండం 32వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక దూడ బొమ్మను చేసుకుని వారు ఎన్నో రకాలుగా దేవుని నామానికి అవమానకరమైనటువంటి పని చేశారు. ఏమండి, మోషే కొన్ని దినాలు దేవుని దగ్గరికి వెళ్ళి సీనాయి కొండ మీదకి వెళ్ళి రాకపోయేసరికి ఇక మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, కాబట్టి మాకు ముందు ఒక దేవుడు కావాలి, మాకు ముందు దేవుడు మమ్మల్ని నడిపించాలన్నట్టుగా ఒక దూడ బొమ్మను చేసుకుని ఆ రోజు చేసినటువంటి భయంకరమైనటువంటి కార్యము ఇంకా మోషే విసిగిపోయాడండి. ఇంకా దేవుడు కూడా వారిని ఏం చేసినట్టు చంపేద్దాం అనుకున్నాడు. అయినప్పటికీ కూడా మోషే అడ్డుపడి, దేవా వీరిని చంపొద్దు, వీరిని నాశనం చెయ్యొద్దు, వీరి సమాజంలో మీకున్నటువంటి మంచి పేరు, నీవు కీడు చేయుట మాని మేలు చేసేటటువంటి గొప్ప దేవుడు అనేటటువంటి పేరు ఉంది, కాబట్టి నీ సాక్ష్యాన్ని వారి మధ్య పోగొట్టుకుంటావా అని మోషే దేవునితో వాదించి దేవునికి మొరపెట్టుకుని వారిని ఆ రోజు కాపాడాడండి. ఎవరిని? ఇశ్రాయేలు ప్రజల్ని. అయినప్పటికీ కూడా వారు మరొక సందర్భంలో కూడా దేవుణ్ణి బాధ పెట్టారు. అలాగే ఎన్నో విధాలుగా సంఖ్యాకాండము 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మాంసము కొరకు ఎన్నో విధాలుగా మోషేను బాధ పెట్టారు. మోషే ఆ రోజు కూడా విసిగి దేవుణ్ణి వేడుకున్నాడు, మాకు మాంసం కావాలి, మేము చచ్చిపోతున్నాం అన్నట్టుగా దేవుణ్ణి ఎంతగానో బాధ పెట్టారు. అప్పుడు కూడా మోషే గారు ఎవరిని వేడుకున్నాడు? దేవుణ్ణి వేడుకున్నాడండి. కాబట్టి వీరిని చంపొద్దు, ఇటువంటి జనాంగాన్ని నువ్వు నాశనం చేసేస్తావు అంటే దేవుడు కూడా విసిగిపోయాడు. ఇంకా వీరు నా వల్ల కాదు, వీరు ఇంకా నేను ఇంకా నాశనం చేసేస్తాను, నేను ఎంత ప్రేమ చూపించినా వీరు నా మీద కనికరం చూపించట్లేదు, నాపై తిరగట్లేదు అని దేవుడు వారిని నాశనం చేసేద్దాం అనుకున్నాడండి. అలాగే యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే ఇంకా దేవుని యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుందో మీకు తెలియజేస్తున్నాను. 3వ అధ్యాయం 9వ వచనంలో యోనా ఏం చేశాడండి అక్కడ? యోనా కూడా ఇక ఈ జనాన్ని సువార్త చెప్పడం నా వల్ల కాదు అని యోనా కూడా విసిగిపోయాడు. ఇక నా వల్ల కాదు అనుకుని ఒక సొర చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుని ఆ సొర చెట్టు మొలిపించింది దేవుడే, ఆ సొర చెట్టుని మరలా వాడిపోయి చేసేలా కూడా దేవుడే. ఎందుకంటే ఆ ఎండకి విసిగిపోయి ఆ చెట్టు కింద కూర్చుని చక్కగా సేద తీరుతున్నాడు యోనా గారు. చక్కగా బాగుందిరా బాబు, చక్కటి చల్లటి గాలేస్తుంది, ఆ దేవా రక్షించా దేవా అన్నప్పటికీ కొద్దిసేపటికి ఆ సొర చెట్టు మొత్తం కూడా ఏమైపోయిందండి? వాడిపోయింది. కాబట్టి అక్కడ యోనాకి ఒక పాఠాన్ని నేర్పడం కోసం దేవుడు ఆ సందర్భం ఉపయోగించాడు. మరి ఒక చెట్టు విషయంలోనే నీవు ఇంతలా బాధపడుతున్నావే, ఒక చెట్టు నీడపోతేనే నువ్వు ఎండకి విసిగిపోతున్నావే, నీ శరీరం కుమిలిపోతుందే, కాబట్టి ఆ 120,000 కంటే ఎక్కువ కుడి ఎడమలు ఎరిగిన మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చును. కాబట్టి ఆ యోనా గారి విషయంలో కూడా అటువంటి జనాన్ని ఇంకా నా వల్ల కాదని యోనా వదిలేద్దాం అనుకున్నాడు. కాబట్టి దేవుడి యొక్క ప్రేమ ఎలా ఉందంటే, ఇంతమంది జనాంగము, ఇంతమంది ప్రజలను నేను నాశనం చేసుకుంటానా, నేను వీరిని కన్నాను కదా, నేను వీరిని రక్షించాలి కదా, వీరిని చంపడానికి నేను పుట్టించాను అన్నట్టుగా. కాబట్టి ఆ రోజుల్లో నేను వీరిని రక్షించాలి, కాబట్టి 120,000 కంటే ఎక్కువ కుడి ఎడమలు ఎరిగిన మహాపురుషుని నేను విచారపడవద్దా అని యోనాతో చెప్పాడండి. కాబట్టి దేవుడు మన మీద చూపించేటటువంటి ప్రేమ అంతా ఇంత కాదండి. ఎందుకంటే ఆ రోజుల్లో వారు ఏం చేశారంటే తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసి దేవుడు ఇచ్చినటువంటి కార్యాలన్నీ పొందుకున్నారు. దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా మనము కూడా ఈ రోజుల్లో మనం పొందుకుంటున్నాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే